సమయం ఇది Samadhana samayam, Samadhana samayam.
మన జీవిత ప్రయాణంలో ఆటంకాలు కలిగించేవారు ఎక్కువగా ఉన్నారు, కానీ ఆటంకాల్ని తొలగించి మన త్రోవని సరళం చేసేవారు ఎవరు లేరు అని మీరు నిరాశపడకండి. త్రోవలను సరళం చేసే యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు అన్నమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ పాలపర్తి పురుషోత్తం గారు, భర్త జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. మనుషులని సజీవంగా ఉన్నప్పుడే మర్చిపోయే రోజులు ఉన్నప్పటికీ దేవుడి సన్నిధిలో ఉన్న తన భర్తని తనతో పాటు తన బిడ్డలు జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ఆశీర్వాదకరం, అనేకులకి ఆదర్శం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, చీకటిని తొలగించి వెలుగుతో నింపడానికి మా జీవితాల్లో వచ్చిన దేవ, మా త్రోవలను సరళము చేయడానికి వచ్చిన దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. అన్నమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. తన భర్త లేట్ మా ప్రియులు, మా ఆప్తులు పాలపర్తి పురుషోత్తం గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అన్నమ్మ గారు మరియు లేట్ పాలపర్తి పురుషోత్తం గారి బిడ్డలు ప్రవ్వ, కుమారుడు ప్రకాష్ బాబు గారు, కుమార్తె మనోరమ గారు, వారి బిడ్డలు యశ్వంత్ ప్రీతం, అశ్విత్ ప్రీతం కొరకై, కుమార్తె జయకుమారి గారు, అల్లుడు ప్యాట్రా పాల్ రాయల్ గారు, వారి బిడ్డలు జెస్సీ విమలా ప్రిన్స్ గారు, ప్రణీత గారు, అదేవిధంగా కుమార్తె ప్రశాంతి, అల్లుడు కిరణ్ కుమార్ గారు, వారి బిడ్డలు జాస్మిన్ బ్లెస్సికా గారు కొరకై, ఆశీర్వాదం గారు కొరకై, వీరందరూ ఒంగోలు వాస్తవ్యులు. అన్నమ్మ గారికి మనోరమ గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. గ్రాండ్ చిల్డ్రన్ యొక్క చదువులు భవిష్యత్తు కొరకై, ప్రశాంతి గారి ట్రాన్స్ఫర్ కొరకై, ఈ కుటుంబం అంతా ఆర్థికంగా స్థిరంగా దేవుడికి మహిమార్థంగా జీవించినట్లుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆయన నీ త్రోవలను సరళము చేయును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం ఆజ్ఞ, కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము. లూకా సువార్త 11వ అధ్యాయం 35వ వచనం సూక్తి, తమ సమస్యలను పరిష్కరించేందుకు ఇతరులపై ఆధారపడినప్పుడు ప్రజలు చిక్కుల్లో పడతారు. దేవుడు మన సమస్యల పరిష్కర్త. People get into trouble when they look to others to solve their problems. God is our problem solver. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సంఘంలో ఉన్నవారు మన జీవితాల్లో గ్రహించవలసింది ఏంటిది అనగా, ఈ సంఘము అనేది దేవుడి స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘముగా ఈ సంఘము పరిశుద్ధమైన సంఘంగా ఉండాలి. ఈ పరిశుద్ధమైన సంఘంగా ఈ సంఘం ఉండాలి అనంటే దేవుని మాట తప్ప ఇంకొక మాట, మనిషిని మాట వినకుండా మనం జీవించాలి అనేది గ్రహించాలి. ఎప్పుడైతే మనం ఇతరుల మాటలు వింటామో, ఇతరుల మాటలు విని మనం నడిపింపబడతామో, ఇతరుల మాటలు విని మన వైవాహిక జీవితాన్ని నడుపుతామో, ఇతరుల మాటలు విని మన జీవితాల్లో వారిని వీరిని గురించి మన జీవితాల్లో ఒక భావాన్ని పెట్టుకొని మనం జీవిస్తామో, మనం బలహీనులు పడిపోతాం, దేవుడి సన్నిధిని కోల్పోతాం, దేవుడి యొక్క పరిశుద్ధతని మన జీవితాల్లో కోల్పోతాము అనేది గ్రహించాలి. వివాహము అనేది పరిశుద్ధమైన వివాహం అని పెళ్లి కార్డులపై వేస్తారు. ఈ పరిశుద్ధమైన వివాహము పెళ్లి కార్డులపై మనం వేసినప్పుడు ఎందుకు ఆ పరిశుద్ధమైన వివాహంలో ఉన్న ప్రారంభ దినాల్లో ఉన్న ఐక్యత తర్వాత ఎందుకు ఆ పరిశుద్ధత మన జీవితాల్లో ఉండకుండా ఉంటుంది అనంటే, దేవుడి మాట వినాలి, దేవుడి స్వరాన్ని వినాలి అనే ఆత్మీయ జ్ఞానాన్ని ఆ వివాహ వేదికలో మనకు నేర్పించినప్పుడు మన జీవితాన్ని కానీ మన సంఘాన్ని మన వైవాహిక జీవితంలో మనుషుల మాటలు వినుకుంటూ మనం జీవించినప్పుడు మనం పరిశుద్ధత కోల్పోతూ ఉంటాము అనేది గ్రహించాలి. ఎప్పుడైనా మీ జీవితాల్లో మీరు గుర్తుపెట్టుకోండి ఏంటిదనగా, ఏ దేవుడు మనతో మాట్లాడి సంఘంలో వచ్చినప్పుడు దేవుడు ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యాన్ని మనం నెమరు వేసుకొని మా జీవితాల్లో కనపడే విధంగా మనం జీవించాలి అనేది ఆలోచించాలి. సంఘానికి వచ్చి సంఘంలో ఉండి విని పాస్టర్ గారిని చూసి వాక్యం వింటే సరిపోదు. మనం ఏం చేయాలి? ఆ వాక్యాన్ని విన్న తగ్గట్టు మన జీవితాల్లో మనము జీవించాలి. అది జీవిస్తేనే తప్ప మన జీవితాలలో పరిశుద్ధత రాదు. ఆదాము గారికి అవ్వకి దేవుడు చెప్పిన మాట, ప్రాముఖ్యంగా ఆదాము గారికి పురుషులకి చెప్పిన మాట ఏంటిదనగా, ఆ మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని మీరు తినకూడదని దేవుడు పురుషుడికి చెప్పినప్పుడు దాన్ని తగ్గట్టు వారిద్దరు జీవించవలసింది. కానీ వారు ఏం చేశారంటే ఇంకొకరి మాట వారు విన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు వైవాహిక జీవితాల్లో, కుటుంబ జీవితాలలో, వ్యక్తిగత జీవితాలలో వచ్చే గొప్ప సమస్య ఏంటిదనగా, దేవుడి మాట తప్ప అందరి మాటలు మనము వింటుంటాం. మీరు ఒక్క మాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మనము శోధింపబడతాము. సాతానుడు ప్రతిరోజు మనల్ని శోధిస్తూ ఉంటాడు. మీరు పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలోకి వస్తే, గర్జించు సింహం వలె ఎప్పుడు మింగుదమా అని వాడు తిరుగుతూనే వాడు ఉంటాడు. కానీ ఆ శోధన వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సిన శక్తి ఈ పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధమైన వాక్యం ద్వారా దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసయ్య లోకంలో క్రిస్మస్ మాసం, ఏ మాసం ఇది? క్రిస్మస్ మాసం. ఈ క్రిస్మస్ మాసంలో యేసయ్య ఈ లోకంలో మానవదారుడుగా వచ్చినప్పుడు సాతానుడు యేసయ్యను కూడా వదలలేదు. మీరు చూడండి మత్తయి సువార్త 4వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనాలు చూడండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన యొద్దకు వచ్చి 5 నుంచి చదువు.
అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి,
ఆయనను తీసుకొని 8వ వచనం,
మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండమీదికి ఆయనను తోడుకొని పోయి,
ఆయనని తోలుకొని పోయి అనే మాట 11వ వచనం.
అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
మీరు గ్రహించాల, మన జీవితాలలో పరిశుద్ధత కోల్పోవాలి, కుటుంబాలలో శాంతి సమాధానం కోల్పోవాలి, వైవాహిక జీవితంలో ఐక్యత ఉండకుండా అపవాది వస్తాడు. అపవాది తప్పనిసరిగా వస్తాడు. కానీ అపవాదిని ఎప్పుడైతే ఎదుర్కోవాలంటే మన జీవితాల్లో దేవుని వాక్యం ద్వారా మనము ఎప్పటికప్పుడు కడిగింపబడి, దేవుని రక్తం ద్వారా కడిగింపబడి, దేవుడి వాక్యంలో బలంగా నిలబడితే అపవాదిని మనం ఎదుర్కోగలుగుతాం. లేదు అనంటే అపవాది వస్తాడు, తీసుకొని వెళ్తుంటాడు, తోలుకొని వెళ్తుంటాడు. కానీ యేసయ్య దగ్గరికి కూడా అపవాది వచ్చినప్పుడు యేసయ్య జీవము, వాక్యమే జీవాధారుడిగా ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి అపవాది యేసయ్యని తీసుకొని వెళ్ళాడు, కానీ వాడు వెళ్ళిపోయాడు. ఈరోజు నీ నా జీవితాలు ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అపవాది? ఎందుకు మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, కష్టాలు, కన్నీరు, బాధలనే రూపంలో ఇంకా మన జీవితాల్లో ఉన్నాడు? ఎందుకు మన కుటుంబాలలో కన్నీరుంది? ఎందుకు మన వైవాహిక జీవితాల్లో కన్నీరుంది? ఎందుకు మనం ఇంకా అలవాట్లతో మనం జీవిస్తున్నాం? ఎందుకు మన కుటుంబాలలో వ్యసనాలకు అలవాటు అయిపోయారు, తాగడానికి అలవాటు అయిపోయారు? ఎందుకు సంఘానికి రావడానికి ఇష్టపడకుండా ఉన్నారు? మీరు ఆలోచించాలి. ఎందుకు అనగా వాడు వస్తాడు, వాడు వచ్చి వాడి మాట మనం వింటి మన జీవితాల్లో వాక్యంలో పరిశుద్ధత లేకుండా, వాక్యం ద్వారా పరిశుద్ధత మనం కలగకుండా మన జీవితాల్లో సొంత జ్ఞానంతో మనం జీవిస్తుంటే వాడు మనల్ని తీసుకొని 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 నరకాన్ని వరకు తీసుకొని వెళ్తాడు. కానీ ఎప్పుడైతే వాక్యంలో బలంగా ఉండి, ఎప్పుడైతే మన జీవితాల్లో పరిశుద్ధంగా ఉండి, సంఘానికి వచ్చినప్పుడు మన ప్రవర్తనని కాపాడుకొని ఉండి, ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, మనం ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న వారమని మనం గ్రహిస్తామో, వాడు వచ్చిన వాడు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించిన వాడు మనల్ నుంచి వెళ్ళిపోతాడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అవ్వ ఓడగొట్టలేకపోయింది, అవ్వ పని చేయలేకపోయింది. దేవుడితో వ్యక్తిగతంగా సహవాసం ఉండి దేవుడితో మాట్లాడే ఒక అవకాశం, దేవుడి స్వరాన్ని వినే ఒక గొప్ప అవకాశం, ఏ పాపపు లేని వాతావరణంలో జీవిస్తున్నప్పుడు కలిగిన అవకాశంలో అవ్వ దేవుడి మాట కాదని ఇంకొకరి మాట వినింది. వాడు వచ్చాడు, వాడు తీసుకొని వెళ్ళిపోయాడు. ఏదెను తోట నుంచి ఆ సాతానుడు వాడు ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు అంటే ముళ్ళ పొదలలోకి వాడు తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ వాడు యేసయ్య దగ్గరికి కూడా వచ్చాడు, వాడు యేసయ్య దగ్గర కూడా వచ్చాడు, యేసయ్యతో మాట్లాడాడు, యేసయ్యను తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ యేసయ్య దగ్గర నుంచి వాడు వెళ్ళిపోయాడు. ఎందుకు అనగా ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి.
పాపం లేని దేవుడు కాబట్టి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. క్రిస్మస్ అనే మాసంలో మనం ఉన్నప్పుడు క్రిస్మస్ గురించి అనేక పాటలు పాడారు, క్రిస్మస్ గురించి అనేక పాటలు పాడారు. మనలో ముందుగా మనల్ని ప్రశ్నించుకోవాల్సింది, స్టార్ పెడుతున్నాం, లైట్లు పెడుతున్నాం, క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన పరిశుద్ధుడిగా జన్మించాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. అంత పరిశుద్ధత కలిగి మనము మన సంఘంలో మనం అందరం కలిసి జీవిస్తున్నామా అనేది మొట్టమొదటిగా మనము ఆలోచించాలి. మనమందరం ఎవరు? ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘంగా మనం ఉన్నామా లేదా అనేది ఆలోచించాలి. రెండోది, సంఘము దేవుణ్ణి ఘనపరిచే సంఘంగా ఉండాలి. సంఘం ఏ విధంగా ఉండాలి? మొట్టమొదటిగా పరిశుద్ధమైన సంఘంగా ఉండాలి. రెండోది ఏ విధంగా ఉండాలి సంఘము? దేవుణ్ణి ఘనపరిచే విధంగా. దేవుణ్ణి ఘనపరిచే విధంగా ఉండాలి అని అంటే, ఎప్పుడైతే ఇక్కడ వాక్యం వినబడుతుందో, మనిషిని కాదు మీరు చూడవలసింది, నేను మళ్ళీ చెప్తున్నాను, మనిషిని కాదు వాక్యం చెప్పేటప్పుడు మనిషిని చూడకండి. మనిషి నోట్లోంచి వచ్చే మాటలు అవి జీవం కలిగిన మాటలు, మన జీవితాలను ఏ విధంగా మార్చే విధంగా ఉన్నాయి అనేది ప్రాముఖ్యంగా గమనించాలి. ఎప్పుడైతే దేవుడి మాటని, దేవుడి వాక్యాన్ని మనం ఘనపరుస్తామో, మన జీవితాలు దేవుడు మహిమ పొందుకునే విధంగా దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. క్రిస్మస్ మాసంలో ఉన్నాం, మీరు ఆలోచించండి. మరియమ్మని దేవుడు ఎంచుకున్నారు. మరియమ్మని దేవుడు ఎంచుకున్నప్పుడు మరియమ్మ జీవితంలో దేవుడు నువ్వు పరిశుద్ధాత్ముడి ద్వారా గర్భాన్ని ధరిస్తావు అని అన్నప్పుడు మరియమ్మ దేవుడు మాటని ఘనపరిచి, she honored the word of God. దేవుడు వాక్యాన్ని ఘనపరిచింది. యోసేఫ్ గారి దగ్గర కూడా ఒక కల రూపంలో వచ్చారు. యోసేఫ్ గారు వదిలిపెట్టేద్దామని అనుకున్నారు. కానీ యోసేఫ్ గారి జీవితంలో ఎప్పుడైతే దేవుని స్వరాన్ని, దేవుడి మాట దూత ద్వారా విన్నారో, యోసేఫ్ గారు ఏం చేశారు? దేవుని మాటని ఘనపరిచారు. గొర్రెల కాపర్లు వచ్చారు. గొర్రెల కాపర్లకు కూడా అక్కడ దేవదూతలు దర్శనం కలిగించారు. ప్రత్యక్షమై వారికి కూడా చెప్పారు, భయపడకుడి అనే మాట. మీరు సందర్భాలలో గమనిస్తే మత్తయి సువార్తలో గాని, మరియమ్మతో గారు కానీ, యోసేఫ్ గారితో కానీ, అక్కడ గొర్రెల కాపర్లతోని కూడా ఒకే మాట పలకబడింది. ఏంటిదనగా భయపడకుడి అనే మాట అక్కడ పలకబడి. ఎందుకనగా మన జీవితాల్లో దేవుడి మాట వినడంలో, దేవుని మాట వాక్యానుసారంగా జీవించడంలో ఎప్పుడు కూడా మనం భయపడకూడదు. మనుషులకి భయపడి జీవిస్తున్నాం కానీ దేవుడికి భయపడకుండా మనము జీవిస్తున్నాం. మనం భయపడాల్సింది దేవుడికి. ఎందుకనగా ఆ భయాన్ని తొలగించడానికి, పాపం అనే ఊబి నుంచి మనల్ని విడిపించడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఎప్పుడైనా దేవుని వాక్యాన్నైనా దేవుని సేవకుడినైనా మనం ఘనపరచకుండా జీవిస్తుంటే మనుషులు విన్నా వినకపోయినా దేవుడు వింటున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత బలంగా చెప్తున్నానంటే, నాతో పాటు సంఖ్యాకాండం 12వ అధ్యాయం చూడండి. సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి వచనం.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొనియుండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. వారు, మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా? ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే, అహరోను, మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్తయుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనికి మాటలాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేల భయపడలేదనెను.
మీరేలా భయపడలేదా? ఇక్కడ ఈ మాట ప్రాముఖ్యంగా మీరు గ్రహించవలసింది. ఇక్కడ మోషే గారు వెళ్ళి దేవుడికి కంప్లైంట్ చేయలేదు. మోషే గారు వెళ్ళి దేవుడికి చెప్పలేదు, నా సొంత అన్న, నా సొంత అక్క నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారని. ఎప్పుడైతే వారు మోషే గారితో మాట్లాడారో దేవుడే జోక్యం చేసుకున్నారు అనే మాట ఇక్కడ గమనించాలి. గాడ్ ఇంటర్వీన్డ్ అనే మాట గమనించాలి. మోషే గారు పాస్టర్ గారు కాదే, మోషే గారు ఫలానా ఫలానా వ్యక్తి కాదే, మోషే గారు గొర్రెల కాపరిగా జీవిస్తున్నవారు. అలాంటి గొర్రెల కాపరికి దేవుడు ఒక బాధ్యతను అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యతని నమ్మకంగా మోషే గారు నెరవేరుస్తున్నప్పుడు మన జీవితాల్లో గ్రహించవలసింది ఏంటిదనగా, మోషే గారి నాయకత్వంలో వారు ముందుకు వెళ్తున్న సమయంలో ఇంటి నుంచే, ఇంట్లోంచే ఆయన మాటని ఘనపరిచే విధంగా, లేకపోతే ఆయన మాటను హానర్ చేసే విధంగా ఆ కుటుంబ సభ్యులు లేరు. కానీ దేవుని సేవకుడుగా, దేవుని మాటని చెప్పే వ్యక్తిగా ఎప్పుడైతే వ్యతిరేకత అక్కడికి వచ్చిందో వారిద్దరు శపింపబడ్డారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అక్కడ వారిద్దరు అహరోను గారికి మిరియం గారికి కుష్టి రోగం వచ్చింది అనేది వారి జీవితాల్లో గ్రహించాలి. మోషే గారు కంప్లైంట్ చేయలేదు, కానీ మోషే గారు ప్రార్థన చేశారు, వారిద్దరు ఆ శిక్ష నుంచి వారిని విడిపించండి అనే మాట అక్కడ మనము గ్రహించాలి. ఇక్కడ ఈ రోజు ఉన్న వారు మన జీవితాల్లో గ్రహించాలి, దేవుడి మందిరం పరిశుద్ధంగా ఉండాలి, దేవుని మందిరం దేవుని వాక్యాన్ని ఘనపరిచే విధంగా ఉండాలి అనేది మన జీవితాలు గ్రహించాలి. ఎందుకనగా ఈ మాట దేవుడు ఇచ్చారు అని అంటే ఆ మాట తప్పనిసరిగా నెరవేర్చే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మీరు బైబిల్ అంతా చూడండి, బైబిల్ అంతా మీరు చూడండి, మొదటి నుంచి చివరి వరకు మీరు చూడండి, ఎక్కడైతే దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేర్చిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది గ్రహించాలి. కాబట్టి దేవుడి వాక్యాన్ని, దేవుడి మాటని, దేవుడి సేవకుడిని, నాయకుల్ని మనం ఘనపరిచి వారు చెప్పినట్టు మనం జీవించే అనుభవంలోకి మనం నడిపించాలి. మీ అందరి జీవితాల్లో వెలుగై ఉన్న దేవుడు ఈ లోకంలో చీకట్లో జీవిస్తున్న వారి జీవితాల్లో వెలుగుతో నింపబడాలి అని చెప్పి ఆయన కోరికగా ఆయన పిలుస్తున్నప్పుడు మన జీవితాలు ఇక్కడ ఏదైనా డబ్బులు పంచుతున్నారు, చీరలు పంచుతున్నారు, దుప్పట్లు పంచుతున్నారు, 10:30 తర్వాత వచ్చిన వాళ్ళకు ఉండదు అంటే ఎంతమంది వస్తారు చెప్పండి? అందరు వస్తారా రారా?
మరి మన జీవితాల్లో మందిరం అని అంటే ఏ విధంగా ఉన్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, మన జీవితాల్లో సంఘము ఏ విధంగా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. సంఘం ఏ విధంగా ఉండాలి? దేవుణ్ణి ఘనపరిచే విధంగా ఉండాలి. సంఘం ఏ విధంగా ఉండాలంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై యొక్కటే నిరీక్షణయందుండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసమొక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఈ సంఘం అంతా ఒకటే, ఈ సంఘం అంతా ఒకటే. కాబట్టి మన జీవితాల్లో ఇంగ్లీష్లో చెప్పాలంటే, a church should be holy, a church should be honourable and a church should have harmony. అనగా ఒక సంఘం పరిశుద్ధంగా ఉండాలి, ఒక సంఘం దేవుణ్ణి ఘనపరిచే విధంగా ఉండాలి, ఒక సంఘము ఐక్యత కలిగి జీవించాలి. ఆమె మాట మీరు గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చివరిగా ఐక్యత అనేది ఎందుకు ఉండాలి అంటే క్రిస్మస్ కాబట్టి నేను చెప్తాను. జ్ఞానులు వచ్చారు. ఎంతమంది జ్ఞానుల మాట మనం పాటలు పాడుతుంటాం కదా, తూర్పు దేశాల నుంచి జ్ఞానులు వచ్చారు, వారు దేవుణ్ణి చూశారు అనే మాట అంటుంటాం. కానీ అక్కడ మీరు గమనించవలసింది, జ్ఞానులు వచ్చారు, ఆ జ్ఞానులు ఐక్యతతో వచ్చారు. ఆ జ్ఞానులు ఒకే మాట మీద వచ్చారు. ఆ జ్ఞానులు ఏమి చేశారంటే ఒక నక్షత్రాన్ని చూశారు, అది ఆయన నక్షత్రాన్ని నమ్మి వారు ఐక్యతతో వచ్చారు. ఆ ఐక్యతలో వారు చేసిన పని మీరు గ్రహిస్తే వారు అనేక త్యాగాలు చేసి వచ్చారు. ఎంత త్యాగం వారు చేశారంటే కుటుంబాన్ని త్యాగం చేశారు, వారి జీవితాల్లో ఉన్న కంఫర్ట్ లైఫ్ ని, సుఖ సౌకర్యాలను వదులుకొని వచ్చారు. వారి జీవితాలు ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తే వారు ఐక్యతతో వచ్చారు, వారు సిద్ధపడి వచ్చారు. వారు ఐక్యతతో వచ్చారు, వారు సిద్ధపడి వచ్చారు, వారు విశ్వాసంతో వచ్చారు. మీరు ఈ సంఘానికి విశ్వాసంతో రావాలి, ఈ సంఘానికి మీరు ఐక్యతతో రావాలి, ఈ సంఘానికి మీరు సిద్ధపడి రావాలి. దేనికి సిద్ధపడి రావాలి? మీరు విశ్వాసంతో బయలుదేరండి, మీరు సిద్ధపడి రండి, మీరు ఐక్యతతో రండి. దేవుడు మీ ప్రార్థనలకి జవాబు ఇవ్వునుగాక. ఆమేన్. వారు విశ్వాసంతో వచ్చారు. వారు ఎక్కడికి వెళ్ళాలో వారికి తెలియదు. కేవలం నక్షత్రాన్ని నమ్ముకున్నారు. ఆ నక్షత్రం వారిని ఎక్కడికి తీసుకెళ్ళింది? యెరూషలేంకి తీసుకెళ్ళింది. కానీ యేసుప్రభు వారు ఎక్కడున్నారు? బెత్లెహేములో ఉన్నారు. వారు బెత్లెహేంకి వెళ్ళాలి. హేరోదు దగ్గరికి వచ్చింది ఆ నక్షత్రం. వారికి ఎక్కడున్నారు అని తెలియకపోయినా వారు విశ్వాసంతో వచ్చారు. వారు ఎక్కడున్నారు అని తెలియకపోయినా వారు సిద్ధపాటుతో వచ్చారు. అక్కడ వారు ఉంటారా లేదా అనేది వారికి తెలియకపోయినా వారు సిద్ధపడి వచ్చారు. వారందరూ కలిసి ఐక్యతతో వచ్చారు. కాబట్టి ఈరోజు ఈ సంఘంలో మీ కుటుంబంలో ఐక్యత లేకపోయినా, మీ సంఘంలో ఒకరు ఒకరితో పడకుండా ఉన్న ఈ క్రిస్మస్ మాసంలో నేను చెప్పే మాట, మీరు ఐక్యత కలిగి జీవించండి. మీ జీవితాల్లో మీరు ఒక ఐక్యతతోని మీరు సిద్ధపడి మీరు జీవించి, దేవుడికి నా జీవితాన్ని అర్పిస్తాను, నా కష్టాలు దేవుడికి చెప్పుకుంటే నాకు జవాబిచ్చే దేవుడు అని చెప్పి మీ జీవితాలలో ఒక ఐక్యతతోని, ఒక సిద్ధపాటుతోని, ప్రాముఖ్యంగా ఒక విశ్వాసంతో రండి.
ఏ విధంగా జ్ఞానులు యేసయ్యను చూసే అవకాశం కలిగిందో ఆ విధంగా మీ జీవితాల్లో కూడా మీ ప్రతి సమస్యకి జవాబు యేసునామమున కలుగునుగాక. ఆ విధంగా చేయగలిగిన దేవుడు మన దేవుడు సజీవుడుగా ఉన్నారు, మన కొరకు ఈ లోకంలోకి వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి మీ పరిశుద్ధత, మీ వైవాహిక జీవితంలో, మీ కుటుంబాల్లో పరిశుద్ధత కోల్పోవడానికి మనం దేవుడి మాట తప్ప అందరి మాట వింటున్నాం. శోధన వస్తుంది, శోధన వచ్చినప్పుడు వాడి మాట విన్నాము అంటే వాడు తీసుకొని వెళ్ళిపోతాడు. శోధన వచ్చినప్పుడు యేసయ్య వలె వాక్యంలో స్థిరపడి పరిశుద్ధతతో జీవిస్తే ఆ అపవాది వెళ్ళిపోతాడు అనేది గ్రహించాలి. మనం దేవుడి మాటని ఘనపరిచే విధంగా ఉండాలి. మోషే గారి మాటని ఘనపరచము, మేము వినము, ఇంకా ఆయన ఏంటిది, ఆయనే మాట అయినా దేవుడి అనేది మా మాట కూడా విన్నాడు కదా అని ఎదురుబాటు స్వభావం వారు కలిగినప్పుడు దేవుడు జోక్యం చేసుకొని శిక్షించారు. అలాంటి పరిస్థితుల్లోకి మనం రాకుండా జ్ఞానుల వలె ఐక్యత కలిగి వారు విశ్వాసంతో సిద్ధపాటుతోని యేసు ప్రభు వారి దగ్గరికి రాగా ఆ యేసయ్యని చూసే గొప్ప అవకాశాన్ని, లోకానికి వెలుగు తెచ్చే దేవుడిని చూసే గొప్ప అవకాశాన్ని మానవ రూపంలో జ్ఞానులకు కలిగింది. ఆ విధంగా మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. సంఘం ఏ విధంగా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. సంఘం ఏ విధంగా ఉండాలి? దేవుణ్ణి ఘనపరిచే విధంగా ఉండాలి. సంఘం ఏ విధంగా ఉండాలి? సంఘము ఐక్యతతో ఉండాలి. సంఘము దేవుడికి నామం మహిమార్థంగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన వాక్య సందేశాన్ని బట్టి ప్రభువా మీరు మాట్లాడారని మేము నమ్ముచున్నాము తండ్రి. నేను కాదు యెహోవా, నేను కాదు. కాబట్టి ప్రభువా, ఈ సంఘము మీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము తండ్రి. కాబట్టి మా ప్రవర్తనను మేము చూసుకొని మా జీవితాలలో మేము పరిశుద్ధత కలిగి జీవిస్తున్నామా లేదా, మేము అపవాది మాటలు విని మీ సన్నిధిని కోల్పోతున్నామా, మీ ప్రేమ నుంచి దూరం అయిపోతున్నామా అనే ఆత్మీయ అనుభవంలో మమ్మల్ని మేము ప్రశ్నించుకునే అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మీరు ఇచ్చిన మాట జీవం కలిగిన మాట ప్రభువా, మీరు మాట ఇస్తే సమస్తము నెరవేరుతుందనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి ప్రభువా. లేని దగ్గర ఉన్నది సృష్టించగలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. ఇమ్మానుయేలైన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. అంత గొప్ప దేవుడు ఆయన మాటకి, ఆయన వాక్యాన్ని ఘనపరిచే విధంగా మా జీవితాలను మేము మార్చుకుంటాము అని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మా జీవితాలలో ప్రభువా ఒక ఐక్యతను మా జీవితాల్లో దయచేయండి ప్రభువా. జ్ఞానులు ఐక్యతతో వచ్చారు ప్రభువా. ఒక్కరు వద్దన్నా, ఒక్కరు అనుమానం చూపెట్టినా, ఒక్కరు వారి జీవితాలు ఇది జరగదని చెప్పి ఉండుంటే ప్రభువా, ఆ జ్ఞానులు జీవము రూపంలో తీసుకున్న ఆ దేవుని చూసే అవకాశాన్ని కోల్పోయేవారు తండ్రి. The word which became a living thing God, అది కోల్పోయేవారు తండ్రి. కానీ ప్రభువా, వాక్యమే శరీరధారుడుగా వచ్చిన యేసయ్యను చూసే గొప్ప అవకాశాన్ని జ్ఞానులకు కలిగింది ప్రభువా. వారు ఐక్యతతో ఉన్నారు, వారు సిద్ధపడి ఉన్నారు, వారి విశ్వాసంతో వచ్చారు. ఈరోజు ఎంతమంది ప్రభువా నా ప్రతి కష్టానికి జవాబిచ్చే దేవుడు ఉన్నారు అనే విశ్వాసంతో వచ్చారు ప్రభువా. ఎంతమంది ఈరోజు వారి జీవితాల్లో నా కన్నీటిని తుడిచే దేవుడు ఉన్నారు అనే విశ్వాసంతో వచ్చారు. ఎంతమంది ఈరోజు మా కుటుంబాన్ని కట్టే దేవుడు ఉన్నారు అనే విశ్వాసంతో వచ్చారు. ఎంతమంది మా కుటుంబాలలో ఉన్న వ్యసనాలను తొలగించగలిగిన దేవుడు ఉన్నారు అనే విశ్వాసంతో వచ్చారు. ఎంతమంది ఈరోజు వారి జీవితాల్లో అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చే దేవుడు ఉన్నారు అనే విశ్వాసంతో వచ్చారు ప్రభువా. వారిని వారు ప్రశ్నించుకునే అనుభవంలోకి నడిపించారు. వారు సిద్ధపడి ఉండేలాగున సహాయపడండి ప్రభువా. నా జీవితాల్లో దేవుడికి తప్ప ఇంకెవ్వరికి చోటు ఇవ్వను అనే సిద్ధపాటు వారి జీవితాల్లో దయచేయండి ప్రభువా. అపవాదికి నేను చోటు ఇవ్వను, అనుమానానికి చోటు ఇవ్వను, కలహాలకి నేను చోటు ఇవ్వను అనే ఆత్మీయ అనుభవంలోకి వారిని నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా మీరు సహాయపడండి. వారి కుటుంబాలలో ఐక్యతను దయచేయండి ప్రభువా. వారి భార్యాభర్తల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభువా. వారి బిడ్డల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభువా. ఈ సంఘంలో ఐక్యతను దయచేయమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఇక్కడున్న ప్రతి బిడ్డ ప్రభువా యేసు నామమున మీ వెలుగుని చూసే విధంగా వారిని నడిపింపబడమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. వారి జీవితాల్లో యేసు నామమున చీకటి తొలగి పోవునుగాకని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి అంధకార శక్తులు తొలగి పోవునుగాకని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మీ పరిశుద్ధత వీరి జీవితాల్లో ప్రకాశింపచేయమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రభువా మీరు తప్ప మాకు దిక్కులేరు ప్రభువా. మీరున్నారు అనే నమ్మకంతో మేము ఉన్నాము తండ్రి. కాబట్టి ఆ నమ్మకాన్ని ఇంకా బహుగా బలపరిచి ప్రభువా మీ వెలుగుతో మా జీవితాలు దీవించి నడిపించి బలపరచమని వేడుకుంటూ తిరిగి రాని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ Lord అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథుగంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించటానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.